నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మున్సిపల్ కార్మికులు తమ సమస్యల పరిష్కారం కోరుతూ గురువారం మెరుపు సమ్మె ప్రారంభించారు. తమకు పీఆర్సీ ఏరియర్స్, 25 నెలల పీఎఫ్ పెండింగ్ బకాయిలు, వేతన బకాయిలు, ఎన్ఎంఆర్ రిక్షా కార్మికులకు 2018 నుంచి రావాల్సిన పీఎఫ్ బకాయిలు చెల్లించాలని, మేడే కానుక చెల్లించాలని డిమాండ్ చేస్తూ విధులు బహిష్కరించి ఐఎఫ్టీయూ, సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు.
ఇవ్వాలి మేడే కానుకను, ఇవ్వాలి మున్సిపాలిటీ కార్మికుల పెండింగ్ వేతనాలు, ఇవ్వాలి మున్సిపాలిటీ కార్మికుల పెండింగ్ వేతనాలు కల్పించాలి. మున్సిపాలిటీ కార్మికులకు ఉద్యోగ భద్రతను, ఉద్యోగ భద్రతను, ఉద్యోగ భద్రతను, ఉద్యోగ భద్రతను. మున్సిపాలిటీ అధికారుల మొండి వైఖరి, మున్సిపాలిటీ అధికారుల మొండి వైఖరి, మున్సిపాలిటీ అధికారుల మొండి వైఖరి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఇవ్వాలి ఏరియర్స్ వెంటనే, ఏరియర్స్ వెంటనే, ఏరియర్స్ వెంటనే. ఇవ్వాలి మేడే కానుకను. సమాధానము, సమాధానము, కమిషనర్ గారి సమాధానము, కమిషనర్ గారి సమాధానము. కార్మికుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న ఏరియర్స్, పెండింగ్ లో ఉన్న ఏరియర్స్ ఇవ్వాలి మేడే కానుకను, మేడే కానుకను, మేడే కానుకను, మేడే కానుకను, మేడే కానుకను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న ఏరియర్స్ ను, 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 పెండింగ్ లో ఉన్న ఏరియర్. మేడే కానుకను, మేడే కానుకను, మేడే కానుకను. మున్సిపాలిటీ కార్మికుల పట్ల మున్సిపాలిటీ అధికారుల మొండి వైఖరి. మున్సిపాలిటీ అధికారులు రావాలి కమిషనర్ గారు వెంటనే, రావాలి కమిషనర్ గారు వెంటనే, రావాలి కమిషనర్ గారు వెంటనే, రావాలి కమిషనర్ గారు వెంటనే, రావాలి కమిషనర్ గారు వెంటనే. మేడే కానుకను, మేడే కానుకను, మేడే కానుకను. ఏరియర్స్ ను, పెండింగ్ లో ఉన్న ఏరియర్స్ ను మున్సిపాలిటీ కార్మికుల
నా పేరు షేక్ యాకూబ్ షావలి. తెలంగాణ ప్రగతిశీల municipal workers union IFTU CITU ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికుల వేతనాలు, పిఆర్సీ బకాయిలు, మేడే కానుక, ఇతర సమస్యలు పరిష్కరించాలని గత సంవత్సరం కాలంగా దఫదఫాలుగా మున్సిపల్ అధికారులకు వినతి పత్రాలు ఇచ్చినా కార్మికుల సమస్యలు ఎక్కడా పరిష్కరించబడలేదు. పైపెచ్చు పని భారం ఎన్నికల పేరుతోటి ఇప్పటి వరకు కార్మికుల రెండు పూటలా పనిచేస్తూ పని భారాన్ని పెంచుతూ ఉన్నారు. పాఠశాలలు తెచ్చుకున్నాయి, విద్యా సంస్థలన్నీ తెచ్చుకున్నాయి. ఇలా కార్మికుల పిల్లలు బడికి పంపితే ఇలా పుస్తకాలు కానీ పెన్నులు కానీ కొనియలేని పరిస్థితి ఉన్నది. ఇలా కరెంటుకు సంబంధించినటువంటి చాలా మంది ఇళ్లలో కరెంటు కట్ చేశారు, డిచ్లు కట్ చేశారు. ఇలా మున్సిపాలిటీ కార్మికులు అంటే అప్పులు పుట్టేటువంటి పరిస్థితి లేదు. ఇట్లాంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఇలా ఈ ప్రజల ఆరోగ్యం కోసం తమ ఆరోగ్యాలు పాడు చేసుకుని పనిచేస్తున్న ఈ కార్మికులకు దినపుట గండంగా ఇలా మున్సిపాలిటీలో కొనసాగుతూ ఉంది. కనుక వెంటనే తక్షణం అధికారులు మున్సిపల్ కార్మికుల ఏరియర్స్, మేడే కానుక, పిఆర్సీ తదితర సమస్యలను పరిష్కరించేదాకా ఈ ఆందోళన కొనసాగుద్దని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
ఇల్లందు మున్సిపల్ కార్మికుల నిరసన కార్యక్రమం చేపట్టాము. మాకు గతంలో నుండి రావాల్సిన బకాయిలు పిఆర్సి, ఏదంటే ఈఎస్ఐ కట్టలేదు, పిఎఫ్ కట్టలేదు 20 నెలల కాలం నుండి. గత సంవత్సరం నుండి కూడా మేము ఎన్నో దఫాలుగా వాళ్ళని అడిగినా కూడా మాకు ఎలాంటి స్పందన లేదు. కానీ ఎప్పటికప్పుడు హామీలు ఇస్తూ దాటవేస్తున్నారు. కమిషనర్లు మారడంతో మా పరిస్థితులు కూడా అక్కడికక్కడ పెండింగ్ పెట్టుకుంటూ వస్తున్నారు. ఆఫీసులు అడిగితే వాళ్ళు ఒకదానికొకదానికి పొంతనలేని సమాధానాలు చెప్తున్నారు. దిక్కులేని పరిస్థితులలో మేము ఈరోజు నిరసనకు దిగాల్సి వచ్చిన పరిస్థితి ఉంది. కమిషనర్ గారు గత నెల 23వ తారీఖు రోజు మేము కలిసినప్పుడు సిఐటియుగా ఈ నెల జూన్ నెల 6వ తారీఖు 7వ తారీఖు కల్లా ఫస్ట్ వీక్లో మీకు అన్నీ క్లియర్ చేస్తాను నేను అని చెప్పారు. ఎందుకంటే 9వ తారీఖు వరకు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఈలోగా నేను ఏం చేయలేనని హామీ ఇచ్చారు. 9వ తారీఖు అయిపోయింది, 10వ తారీఖు అయిపోయింది, కమిషనర్ గారు అందుబాటులో ఉండలేరు. ఎన్నోసార్లు మేము కమిషనర్ గారిని కలవడానికి ప్రయత్నించాము, అయినా కూడా ఫలితం లేకుంటుంది. మొన్న 22వ తారీఖు, ఈ నెల 22వ తారీఖు కూడా కలిసినప్పుడు 25వ తారీఖు వరకు మేము ఎట్టి పరిస్థితుల్లో క్లియర్ చేస్తామని హామీ ఇచ్చారు. ఈ 2 రోజుల నుండి కూడా కమిషనర్ గారు అందుబాటులో లేరు, ఫోన్ చేసినా కూడా ఎత్తడం లేదు. అలాంటి పరిస్థితిలో దిక్కుచోక మేము ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ నిరసన కార్యక్రమం పొడిగించాలంటే మాకు కావాల్సిన హక్కులను మాకు ఎమ్మటే వాళ్ళు సమకూరిస్తే విరమిస్తాం, లేదంటే దీన్ని యథావిధిగా ఇంకా ఉద్రిక్తం చేస్తాం. మాకు రావాల్సినవి వెంటనే ఏరియర్స్ కానీ, పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, మేడే కానుక 1000 రూపాయలు కానీ, కనీసం మాకు నెలకు రావాల్సిన జీతం కూడా వాళ్ళు జీతం ఇవ్వడానికి కూడా వాళ్ళకు ఒక ఆలోచన కూడా లేని పరిస్థితిలో ఈ మున్సిపాలిటీ దిగజారి ఉంది. అందుకే మా ప్రధానమైన డిమాండ్లు ఏంటంటే మాకు కట్టాల్సిన ఏరియర్స్ ఇచ్చేయాలి, ఈఎస్ఐ కట్టాలి, పిఎఫ్ ఇచ్చేయాలి, మేడే కానుక 1000 రూపాయలు కలిపింది కూడా గత నెల మాకు ఇస్తానని కూడా చెప్పారు. ఏప్రిల్ నెల నుండి మీకు కట్టిస్తాను మేము 1000 రూపాయలు అన్నారు. అది అనడం వరకే కానీ ఇప్పటివరకు మా అకౌంట్లోకి వచ్చింది లేదు, కలిపింది లేదు. దీన్ని న్యాయపరంగా మాకు ఇవ్వాలని మా ప్రధానమైన డిమాండ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.